అమరరాజ బ్యాటరీ వ్యతిరేకంగా మన గ్రామంలో ఉన్న అందరూ కూడా అన్ని పార్టీలు Congress, B J P, B R S, B S P party ఆధ్వర్యంలో ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఓట్ల బహిష్కరణ కోసం అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలను కూడా సంప్రదించి ఈ పదివేల ఓట్ల వరకు ఉంటే అంబటిపల్లి, divitipally, అప్పన్నపల్లి, సిద్ధాయపల్లి ఈ ఏరియా మొత్తం కవర్ చేసి ఓట్ల బహిష్కరణ కోసం ఖచ్చితంగా మేము అందరం కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా పనిచేసి ఇంటింటికి తిరిగి అన్ని పార్టీలను ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ టచ్ చేసి ఓట్ల బహిష్కరణ కోసం అందరూ సహకరించాలి, ఖచ్చితంగా ఓట్ల ఓట్ల ఓటర్లో పాల్గొన్నదని అందరం తీర్మానం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా దీనికి ముందుకై ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది.
ఈరోజు మా yedira గ్రామంలో మేమందరం కూడా ఈ ఓటింగ్లో పాల్గొనకుండా అందరము బహిష్కరించాలని ప్రతి ఒక్క ఇంటి ఆడపడుచు కానీ పిల్లలు కానీ అందరం కూడా రేపు ఈ IT పా ఈ అమర్రాజా ఫ్యాక్టరీ వలన మన కాలుష్యం వచ్చి చాలా ఇష్యూ జరుగుతుంది కాబట్టి అనే దాంతోన అందరు కూడా ఏమంటున్నారంటే మనము మనల్ని ఎవరు పట్టించుకోనప్పుడు మనం లీగల్గా లీగల్గా కోర్టుకు కానీ ధర్నాలు కానీ చేసుకుంటూ మరి మునుముందు మనం అన్నిటికీ పోరాటం చేయాలనే ఆలోచనతోన తొలుత ముందు మనం మన గ్రామంలో ఓటు బహిష్కరణ చేయాలనే దాంతోన అందరము నిర్ణయించుకున్నాం. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పిల్లగాడు కూడా ఆడపడుచు కూడా నిర్ణయించుకునే ఈరోజు ఓటు వేయడానికి బహిష్కరిస్తున్నాం. దాంతోపాటు మీరు విలేకరులు మళ్ళీ మళ్ళీ ఏమంటున్నారు, గతంలో మీరే కదా చేసే మీరే కదా చెప్పింది అది ఇది అని అంటున్నారు. కానీ ఆ రోజు పరిస్థితులు ఆ రోజు పరిస్థితుల్లో కొంతమంది ఒత్తిళ్ల వలన తెలియక ఏదో తప్పు చేసి వెనకసిరి తెలిసి దాన్ని సరిదిద్దుకోవాలనే ఆలోచనతోన ఈరోజు రేపు జరగబోయే ఈ గ్రామంలో ఉన్నటువంటి గొర్రెలు మేకలు కానీ భూములు కానీ దానిపై ఆధార ఆధారపడి బతికేటోళ్ళం చాలామంది ఉన్నాం. ఉదయం లేస్తే వ్యవసాయాలు చేసుకొని గొర్రెలు మేకలు కాసుకొని కూళ్ళు నాళ్ళు చేసుకొని బతికేటోళ్ళం ఉన్నాం. అటువంటి వాళ్ళకు ఈరోజు కాలుష్యం అటువంటి ఫ్యాక్టరీ పడుతుందంటే గతంలో IT park వస్తుంది, IT park వలన ఎంతోమంది పిల్లలకు ఉద్యోగాలు లభిస్తాయనే ఆలోచన మాకు అట్లా నమ్మించి అట్లా చెప్పినందుకు మేము ఆ రోజు ఈ ఫ్యాక్టరీ కావాలంటే అప్పుడు చిన్నది సెల్స్కుండే బ్యాటరీ అన్నారు. ఇంత పెద్ద బ్యాటరీ ఫ్యాక్టరీ అక్కడ చిత్తూరు డిస్టిక్ నుంచి ఇక్కడ వస్తుంది అనేది మాకు తెలియదు. కొంతమంది అక్కడ చూసిరానికే పోయినరు. చూసి వచ్చిన వాళ్ళు కూడా ఏం చెప్పిందంటే మాకు సరైన తోవల చూపించలేదు, ఏదైతే జర్ర మంచి మంచిగా చేసిండ్రో వాళ్ళు అదే చూపించింది, కానీ అస్సలు ఎక్కడైతే చెడు పదార్థాలు ఉన్నాయో అక్కడ మమ్మల్ని చూ మాకు ఎలాంటి చూపెట్టలేదు.
మంచిగా చేసి నున్నగా చేసింతోనే గతంలో మా కాటన్ మిల్లోడు కూడా కలెక్టర్ కానీ ఎవరన్నా విజిట్కి వస్తున్నారంటే అక్కడ రాత్రి రాత్రే జేసీబీలు పెట్టి నున్న చేస్తుండే. అటువంటి ప్రదేశ ప్రదేశాలే మాకు చూపిండ్రు. కానీ ఇటువంటి కాలుష్యం ఉన్నటువంటి ప్రదేశాలు ఇదంతా చూపలేదని కూడా చెప్పిండ్రు. అందుకే ఈరోజు మాకు రేపు జరగబోయేదానికే ఈ రోజు నుంచే అమర్రాజా ఫ్యాక్టరీ వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాం. ఒకటి, మంచితనాన్ని ఆ ఫ్యాక్టరీ కాకుండా వేరే ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టు, మాకు జీవనోపాధి కల్పించు, దానికి మేము అందరం సహకరిస్తాం. కానీ ఈ కాలుష్యం వెదజల్లే ఫ్యాక్టరీ తెచ్చి మాకు రోగాల బారిన పడవద్దని వారికి మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే రేపు జరగబోయే మా పిల్లలు కానీ, మేమంటే అరవై డెబ్బై ఏళ్ళు అయినాయి, మేము బతికేది ఒక పది పదిహేను సంవత్సరాలే. కానీ మా పిల్లలకు అటువంటి ఇది రాకూడదనే ఆలోచనతోన వారిని కూడా కోరుకుంటున్నాం, దండం పెట్టి కోరుతున్నాం. ఈ ఫ్యాక్టరీ తీసేసి నువ్వు వేరే ఫ్యాక్టరీకి ఏది పెట్టుకో, మేము సహకరిస్తాం. అందరం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా నీకు సహకరిస్తాం ఈ ఫ్యాక్టరీని తీసి. ఇప్పుడైనా తెలిసింది కదా మాకు, అప్పుడంటే తెలియదు. ఇప్పుడు మొత్తము సైంటిస్టులు మా తోనికి వచ్చి చెప్పిండ్రు, చూపించిండ్రు, అయ్యా కొన్ని ప్రదేశాల్లో ఈ విధంగా అయింది, ఈ కథ ఇట్లా జరిగింది, మీ గ్రామంలో కూడా అదే ఫ్యాక్టరీ ఈ విధంగా జరగబోతుంది అంటే మాకు సైంటిస్టులు చెప్పిండ్రు, చూపించిండ్రు కూడా, ఆ మ్యాప్లన్నీ చూపించిండ్రు మాకు. అది ఇప్పుడు తెలిసి కూడా ఎట్లా చేస్తాం, తెలియక కొన్ని చేయొచ్చు తప్పులు, కానీ తెలిసినాక తప్పులు అయితే చేయం కదా. వాళ్ళు ఏమంటుండ్రంటే మీరు లీగల్గా వెళ్ళండి, ఇల్లీగల్గా చేయకండి, లీగల్గా ఉండంటేనే మేము గత యాభై రోజుల నుంచి ఈ యొక్క నిరాహార దీక్షలు చేస్తున్నాం. దాంతోపాటు రోజు గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, ఇట్లా అవుతుంది ఇట్లా కథ అని. అందరం కూడా ఇప్పుడు ఈ మధ్యలోనే మొన్న ఏదైతే మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నామో ప్రతి ఒక్కరం కూడా సొంతంగా చందలేసుకొని కోర్టుకోవాలనే ఆలోచనతోన కోర్టుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు, ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు, కానీ తెలియాలి ఎందుకు ఆ ఊర్లో ఈ విధంగా ఓటు బహిష్కరిస్తుండ్రు, ఏం ప్రాబ్లము, ఆ ప్రాబ్లం అనేది వాళ్ళకు ప్రజాప్రతినిధులకు తెలిసి మాకు సహకరిస్తారనే ఆలోచనతోన మేము ఇది బహిష్కరిస్తున్నాం.
ఈరోజు ఒక అసలైన విషయం ఏంటంటే ఎన్నికల బహిష్కరణ. ఇది దేనివల్ల వచ్చింది? ఇక్కడ ఒక అమర్ రాజా పరిశ్రమను ఇక్కడ స్థాపిస్తున్న గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన అసైన్డ్ భూమిలో మళ్ళీ రిటర్న్ తీసుకొని జ- జనాల దగ్గర రిటర్న్ తీసుకొని ఒక అమర్ రాజా పరిశ్రమకు రెండు వందల ముప్పై ఎకరాల పైచిలుకు ఉన్నది మూడు వందల ఇరవై ఎకరాలు నలభై ఎకరాలు ఉంటే దాంట్లో ఒక డెబ్బై ఐదు శాతం భూమిని అమర్ రాజా కేటాయించినారు.
ఫస్ట్లో వీళ్ళందరినీ ప్రజాభిప్రాయ సేకరణలో డెబ్బై డెబ్బై నుంచి ఎనభై శాతం మంది మాకు ఇది వద్దు అని అన్నారు. దాన్ని వక్రీకరించి ఏదో కొంతమందితోటి మాత్రం ఇది అనుకూలంగా ఉందనే ఉద్దేశంతో వాళ్ళతోటి ప్రెస్ మీట్లు ఇప్పించి అవి చేసి మోసం చేసి చేసినారు. అలాగే ఇక్కడి నుంచి కొంత మందిని యువకులను, తర్వాత పెద్ద మనుషులను కూడా వాళ్ళ యొక్క బ్రాండ్ చిత్తూరుకు తీసుకెళ్ళినారు. కానీ అది పూర్తిగా డిఫరెంట్ ఫ్యాక్టరీ. అది ఒక హెచ్సి లిథియం కాదు, అది ఒకటి లెడ్ యాసిడ్ ఫ్యాక్టరీ. వాళ్ళదే వాళ్ళదే ఒక ప్రోడక్ట్ లెడ్ యాసిడ్ ఫ్యాక్టరీ. లిథియంకు లెడ్కు హస్తిమశకాంతరం అంతా తేడా. ఈ ఇంకోటి జనాలకు కూడా అవగాహన లేదు. లిథియం అంటే ఏంటి, లెడ్ యాసిడ్ అంటే ఏంటి అనేది కూడా పోయిన వాళ్లకు అవగాహన లేదు. వాళ్ళు వీళ్ళు వీళ్ళకి విశదర్శి విశదీకరించి కూడా చెప్పలేదు. అది ఒక మోసం అది. ఇంకోటి ఇక్కడ IT పెడతామంటే అని చెప్పి మా దగ్గర ఉన్న ప్లా భూమిని తీసుకొని కంప్లీట్గా దానికి తద్విరుద్ధంగా మొత్తం ఒక కాలుష్యకరమైన ఫ్యాక్టరీకి వాళ్ళు ఇచ్చినారు. అది చట్ట వ్యతిరేకంగా, అది మా మా అభిప్రాయ సేకరణకు అది పూర్తి విరుద్ధం. మాకు కావాల్సింది ఏంటి, పరిశ్రమలు రావాలి, వద్దనేది లేదు. ఎలక్షన్స్ రావాలి, వద్దనేది లేదు. కానీ మా యొక్క విన్నపాన్ని ఒకరు కూడా పట్టించుకోలే. ఎంతోమందికి ప్రజాప్రతినిధులకు చెప్పినాము, ఎమ్మెల్యే గారికి చెప్పినాము, పోయిన వాళ్ళకి చెప్పినాము. ఇక్కడ ఇక వద్దని చెప్తే కూడా వాళ్ళంతా ఇది అంతా ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు మేమేం చేయలేమని చేతులు ఎత్తేసినారు. ఇంకా మాకున్నది ఒకటే ఒకటేంటి, ప్రస్తుతం వచ్చిన ఎలక్షన్స్. మా మా యొక్క విన్నపం వాళ్ళకి తెలియాలి అంటే మేము ఇక చిన్న గ్రామస్తులం, అందరం బీదాబిక్కి ఉన్న వాళ్ళం. మేము పోయి ఆ లక్షల లక్షలు కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని వాళ్ళ దగ్గర మేము చేయాలంటే మా వల్ల కాదు. అందుకని మా యొక్క విన్నపం ఏంటంటే ఈ ఎలక్షన్స్ కనుక బాయ్కాట్ చేస్తే కంపల్సరీ వాళ్ళకి తెలుస్తుంది, ఎందుకు ఓటింగ్ ఎందుకు జరగలేదు ఆ ఊళ్ళో అనేది తెలుస్తుంది. అది ముఖ్య ఉద్దేశం, వాళ్ళకి తెలవాలనేది ముఖ్య ఉద్దేశం. రాజ్యాంగం మీద మాకు చాలా నమ్మకం ఉంది, ఓటు వేసుకుంటేనే మనకు కూడా తెలుసు, ఓటు వేస్తేనే మనం అడిగే హక్కు ఉందని. కానీ మాకు గత్యంతరం లేక దీన్ని ఇచ్చేస్తున్నాం, ఈ ఎలక్షన్ బాయ్కాట్ చేస్తున్నాం. అది ఫస్ట్ థింగ్. ఇంకొకటి, ఈ కాలుష్యకరమైన ఫ్యాక్టరీ నుంచి వాళ్ళది పదివేలు, ఇంకోటి వాళ్ళు తయారు చేసేది కూడా ఏదో చిన్న చిన్న ఫ్యాక్టరీ కాదు, ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉన్నారు వాళ్ళు. మూడో ఫ్యాక్టరీ ఇది ప్రపంచం, ఇప్పుడు ఏషియా ఏషియన్ కంట్రీస్లో మూడో స్థానంలో ఇక్కడ వేస్తున్నారు వాళ్ళు. ఆల్రెడీ ఇన్ని దేశాలలో అని వాళ్ళు బ్యాన్ చేసినారు, ఇక్కడ వీళ్ళు వేస్తున్నారు. ఈ గవర్నమెంట్లు మరి ఏమేమి వాళ్లకు అప్పచెప్పినారో ఏమేస్తారో ఆ పెద్ద విషయాలు మాకు తెలియవు. కానీ మాకు వచ్చేది ఏంటంటే ప్రజలకు యొక్క యొక్క హానికరంగా, ప్రజలకు ప్రాణాలకు, పశువులకు, పంటలకు మొత్తానికి హానికరంగా అవుతుంది. అది ఎన్నో తీర్ల మేము సెర్చ్ చేసి చూసినాము, సైంటిస్టులను అడిగినాము. వాళ్ళు ఏమన్నారంటే ఇది ఏ ఫ్యాక్టరీ అయినా పొల్యూషన్ వస్తుంది, కానీ దీనంత పొల్యూషన్ మాత్రం చాలా వస్తుంది. ఇది లీథియం ప్రాసెసింగ్ అసలు వాళ్ళది పదివేల కోట్ల ప్రజా ప్రాజెక్టు పెడతామన్నారు. పదివేల కోట్లు వాడు ఒకటేసారి పెట్టాడు, వాడు కంటిన్యూస్గా ఓ పదేళ్ళు ఇరవై ఏళ్ళ వరకు దాన్ని ప్రాసెస్ చేస్తా పోతా ఉంటాడు. ఫస్ట్ ఏమంటాడు, ఇదే బ్యాటరీలు మాత్రమే ప్యాకింగ్ అంటాడు, తర్వాత బ్యాటరీ సెల్ మేకింగ్ అంటాడు, తర్వాత లీథియం తీసుకొచ్చి ప్రాసెస్ చేస్తే మాత్రం ఇక ఈ ఊరు సర్వనాశనం అయిపోతుంది. అది మాత్రం పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఈ ఊర్లో తాగడానికి నీళ్లు ఉండవు, పీల్చడానికి గాలి ఉండదు. అది మాత్రం అది కంపల్సరీ అయ్యే విషయం. అది ఇప్పుడు కాకపోవచ్చు, రేపు ఎల్లుండో కాకపోవచ్చు, కానీ వచ్చే జనాలకు మాత్రం, వచ్చే మా పిల్లలకు, మా భవిష్యత్తులకు మాత్రం విపరీతమైన హానికరం అవుతుంది. అందుకని నేను ఈ గ్రామస్తులందరం కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఇంకొకటి, ఈ లీథియం ప్రాసెసింగ్ అనేది వాళ్ళు కనీసం మా ఊర్లో రెండు వందల ముప్పై ఎకరాల ల్యాండ్ తీసుకొని కనీసం ఒక గ్రామస్తులను పిలిచి, అయ్యా మీ ఊర్లో ఇది వేస్తున్నాము, దీని యొక్క ప్రాజెక్ట్ ఇది, దీని యొక్క ఈ తీరుగా ఉంటుంది అని మాకు కనీసం కానీ విశదీకరించడం కూడా విశదీకరించాలి. ఏం ఫ్యాక్టరీ చేస్తున్నది మాకు ప్రజాప్రతినిధులు చెప్పినంత వరకు తెలియాలి. మా గ్రామస్తులను ఒకరినైనా సహాయం తీసుకోవాలన్నా, కనీసం ఒకరినైనా చెప్పాలన్నా, ఓ కౌన్సిలర్ ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, అయ్యా మీ ఊర్లోనే వేస్తున్నాం, మీ ఊర్లో ఇంత ప్లేస్ తీసుకున్నాం, మీ సహకారం కావాలని మాకు కొంచెం power point power point ప్రాజెక్టేషన్ వేసి మాకు చూపిస్తేనన్నా మాకు కొంచెం కనీసం అవగాహన అవుతుంది. ఈ ఊర్లో ఉన్న నిరక్షరాస్యులు కూలీనాలు చేసుకునే వాళ్ళకు వీళ్ళకి లీథియం అంటే ఏమో తెలియదు, అది వచ్చేది ఏందో తెలియదు. అంత ఉన్న దాంట్లో వీళ్ళు ఇంత మోసం చేసి ఈ గ్రామస్తులను అందరినీ మోసం చేసి ఇంత పెద్ద ఫ్యాక్టరీ మా తలకాయ మీద, ఈ టెంకాయ మీద నీళ్లు పోస్తే ఎట్లా కిందికి పోతాయో ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ మా ఎదురగడ్డ అని దాని పేరు, అది ఎదురకే గడ్డ, అది హైట్ ప్రదేశం, మీరు అక్కడ పోయి చూస్తే తెలుస్తుంది. ఆ గడ్డ మీద నిలబడితే ఇప్పుడు హౌసింగ్ బోర్డు కూడా కిందికి కనపడుతుంది. మనకి యాక్చువల్గా టాపిక్ టాపికల్గా చూస్తే కూడా హౌసింగ్ బోర్డు కిందికి కనపడుతుంది. ఆ నీళ్లు వస్తే చక్కగా మా ఇండ్లకి ఇండ్లలోకి వచ్చే పరిస్థితి ఉంది అది. అట్లాంటి చోట ఇంత కాలుష్యకర కారకమైనవి కనుక చేస్తే మేము ఈ ఊరు మొత్తం విడిచిపెట్టి పోవాల్సి వస్తుంది. పునరావాసం సమస్య అది అది దాని ఆలోచన కూడా రాకుండా ఉంటుంది. అందుకని మేము ఈ దాన్ని ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఈ ఎలక్షన్స్ నుంచి వీళ్ళకి చెప్పేది ఏంటంటే కంపల్సరీ ఈ ఫ్యాక్టరీని తీసేయాలి. వాడు IT అని ఇచ్చినారు, ఐటీలో నీవు ఎన్నో రకాలు ఉన్నాయి, IT factories పెట్టుకోమనండి, ఒకరికి కాకుండా పది మందికి ఇవ్వమనండి. ఒకరికి ఇయ్యమందుకు ఓ పది కంపెనీలు రాని పది మందికి పది మంది ఉపాయాలు చేస్తారు. ఒకడికే ఇస్తే వాడు పదివేల మందికి ఎంతమందికి ఇస్తాడండి ఉద్యోగాలు? పదివేల మందికి మా ఊరు వాళ్ళకే ఇస్తాడా? మా ఊళ్ళో ఉన్న జనాభానే ఏడు వేలు ఎనిమిది వేలు, పదివేల మందికి ఎక్కడి నుంచి ఇస్తారు? వేరే వాళ్ళు వస్తారు. మా ఊరు నుంచి తీసుకునేది కూడా మాకు నమ్మకం లేదు. తీసుకుంటే ఏం తీసుకుంటారు? స్వీపర్లు వాళ్ళని వీళ్ళని తీసుకుంటాడు. చదువుకున్న వాళ్ళని వాళ్ళు తీసుకోరు. లోకల్ వాళ్ళని ఏ కార్పొరేట్ వాళ్ళైనా లోకల్ వాళ్ళని తీసుకోరు. ఇప్పుడంతా మనం చూస్తూనే ఉన్నాం. బయటి వాళ్ళని తీసుకొస్తాడు, వేరే రాష్ట్రం వాళ్ళని తీసుకొస్తాడు. అందుకని మాకు ఈ దాని మీద నమ్మకం లేదు, ఈ యాజమాన్యం మీద నమ్మకం లేదు, వీళ్ళ దేని మీద నమ్మకం లేదు. కంపల్సరీ మాకు ఆ ఫ్యాక్టరీని ఈ నుంచి ఎత్తేయాలి. అంతవరకు మేము ఈ ధర్నా నిర్వహిస్తాము, ఈ శిబిరాన్ని నిర్వహిస్తాము, ఈ ఎలక్షన్స్ కూడా బాయ్కాట్ చేస్తాం. ఎలక్షన్లలో ఒక ఎమ్మెల్యే వచ్చేమో ఫ్యాక్టరీ వేయించినాడు, టీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఇంకో ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉన్న, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే, ఇప్పుడు స్వపక్షంలో ఉన్న ఎమ్మెల్యే, నేను ఆ గుడి దగ్గర కూడా చెప్పినారు, నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ అమర్రాజా అటువంటి దాన్ని మీ బాంబు అటువంటి దాన్ని మీ మీద పెట్టండి, నేను దీన్ని తక్షణం మేము వచ్చినాకనే దీన్ని బంద్ చేస్తామని చెప్పి మాకు వాటా ఇచ్చినాడు. అదే విషయాన్ని పోయి మేము ఎమ్మెల్యే గారిని అడిగితే దీనికి అన్ని పర్మిషన్స్ వచ్చినాయి, దీన్ని మేమేం చేయలేము, నా పరిధి ఉన్నంత వరకే నేను చేయగలుగుతా అన్నాడు. తన పరిధి ఉన్నంత తాను చేస్తే మా పరిధి ఉన్నంత వరకు మేము చేయాల్సి వస్తుంది. మా ప్రాణాలకే రక్షణ లేనప్పుడు మాకు ఈ ఊరెందుకు, ఆ ఎమ్మెల్యేలు ఎందుకు, ఆ రాజ్యాంగం ఎందుకు?
నా పేరు యాదమ్మ, నేను నాలుగో వార్డు కౌన్సిలరు. ఈ ఊరి గ్రామ పెద్దలకు, చిన్నలకు, అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారము. ఇక్కడ ఏం జరుగుతుందంటే అందరూ IT company వద్దు అని అందరూ అంటున్నారు. దానివల్ల పొల్యూషన్ వస్తుంది, ఓట్లు బహిష్కరిస్తాము అది అని అంటున్నారు. అది కూడా మా మేము కూడా అనుకుంటున్నాము. ఊరంతా ఏ నిర్ణయం తీసుకుంటే మేము కూడా వాళ్ళతో పాటే పోరాడతామని అంటున్నాం. ఇంతవరకు ఇంక మిగతా కార్యక్రమాలు అయితే మాకు తెలియదు ఇక్కడ ఏం జరిగింది.
నాకు తెలిసినంత వరకు అయితే ఇక ఊరైతే కట్టుబడి ఉంది. అందరూ అందరితో పాటు మేము కూడా ఉండగలుగుతాం. ఇంతవరకు ఇక నేనేం చెప్పలేను.